Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Punganur నియోజకవర్గంలో సీఎం జగన్ పర్యటనపై భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. స్థానికంగా అన్యాయం, అరాచకం, దౌర్జన్యాలకు పాల్పడుతున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మద్దతుగా ఓట్లు వేయాలని జగన్ ఎలా అడుగుతారంటూ రామచంద్ర యాదవ్ ప్రశ్నించారు. అంతేకాదు, సీఎం పర్యటించే దారిలో పచ్చని చెట్లను నరికివేయడం దారుణమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో పెద్దిరెడ్డి దోపిడీకి ప్రజలు అల్లాడిపోతున్నారని ఆరోపించారు. పాలు, మామిడి రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా దోచేస్తున్నారని విమర్శించారు. వైసీపీ లీడర్లకు చిత్తూరు ఎస్పీ జాషువా అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, తాను కేంద్ర ఎన్నికల సంఘానికి ఇచ్చిన ఫిర్యాదుతో ట్రాన్స్ఫర్ అయ్యారని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఆయన ఆకాంక్షించారు. పుంగనూరు ప్రజలు ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. మార్పు కోసం తన పార్టీ గుర్తు చెరుకు రైతుకు ఓటు వేసి సహకరించాలని రామచంద్ర యాదవ్ పిలుపునిచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.